Praise the Lord, hallelujah. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, అనుదిన వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 11వ వచనం నుండి 12వ వచనం వరకు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకొని అలాగు చేయుడి. మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మరి మనకు మరీ సమీపముగా ఉన్నది. రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది గనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజస్ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందుము. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, చదువుకొనబడిన ఈ లేఖనమిత్తమే ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ తండ్రి, గొప్ప దేవ, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, సజీవుడైన దేవా, నీకు వందనాలు నాయనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు. ప్రతి ఉదయమున నీ పాద సన్నిధి చేరి మీ వాక్యములో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి ప్రతి ఉదయమున మీరు మాకు ఇస్తూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు నాయన. ప్రతి ఉదయమున మీ పాద సన్నిధి చేరి మీరిచ్చే ఆ ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి మమ్మలను సంసిద్ధులను చేస్తున్నందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ, ఈరోజు మీరు మా కొరకు ఏర్పాటు చేస్తున్న ఈ లేఖన భాగమును మా కొరకు దీవించమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, మన రక్షకుడును ప్రియ ప్రభువును అయిన యేసు ప్రభులు వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని అత్యంత ప్రేమ చేత, దేవుని అత్యంత కృప చేత మనందరము ఆ దేవుని వాక్కు అయినటువంటి దేవుని యొక్క మరి బలీయమైన చేతి కింద మనము భద్రపరచబడి ఉన్నాం. నిన్నటి దినాన మరి అనేక మంది మరి దేవుని పిల్లలైన వారు, మరి దేవుని పిల్లలు కాని వారు ఈ లోకాన్ని విడిచిపెట్టారు. అయినప్పటికీ ఈ రోజున నిన్ను ఈ రీతిగా సజీవ లెక్కలో ఉంచి ఆయన సజీవమైన మాటలు వినటానికి నీకు ఆయన అనుమతిని దయచేశారు. అందుకు నీవు ఆయనకు కృతజ్ఞతడవై ఉన్నావు. కాబట్టి నిత్యము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన నామాన్ని మరి ఉచ్చరించినట్లయితే, ఆయన నామాన్ని ఆరాధించినట్లయితే మన జీవితంలో ఎప్పుడూ కలిగినటువంటి మరి తేజస్ సంబంధమైన మరి దేవుని యొక్క ఆత్మ తేజస్సు మన మీద ప్రకాశిస్తూ ఉంటుంది. ప్రియ దేవుని జనాంగమా, మరి నిన్నటి దినాన్న దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడింది.
మరి కీడు చేయటం మాని మేలు చేయుడి. ఎవరికైనా కీడును తలపెట్టినప్పుడు ఆ కీడు మేలుగా మారుస్తానని దేవుడు అంటున్నాడు. కీడు చేయటం మాని మేలు చేయాలి. ఆత్మ సంబంధమైన విషయాల మీద మనసు పెట్టి దేవునికి ఇష్టలైన పిల్లలుగా మారాలని మరి దేవుడు తన వాక్కుల ద్వారా మనతో మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. ఎవరైతే తమ శరీరములను, తమ దేహములను, తమ ఆత్మలను దేవునికి సజీవ యాగముగా సమర్పించుకుంటారో వారికి దేవుడు తన చిత్తాన్ని తెలియచేసి ఆత్మ వరాలు, కృపా వరాలు, ఇలా అనేక వరముల చేత వారిని నింపుతానని దేవుని వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని జనాంగమా, ఆ రీతిగా రక్షింపబడినటువంటి మరి రక్షణ అనుభవంలో ఉన్నటువంటి మరి దేవుని యొక్క సర్వశక్తి కలిగినటువంటి నామాన్ని భరించినటువంటి, తెలుసుకున్నటువంటి, రక్షింపబడినటువంటి వారు మరి ఏ రీతిగా మరి మేల్కొని ఉండాలో ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని జనాంగమా, రక్షింపబడి కూడా ఈ రోజున లోకముతో స్నేహం చేస్తున్న వారు లేరంటారా? రక్షణ పొందుకుని కొన్ని సంవత్సరాలు గతించిపోయాయి, కానీ దేవునికి తమ హృదయములలో చోటివ్వని వారు ఈ రోజున మనం ఎంతో మందిని మనం చూస్తూ ఉన్నాం. ఆ రీతిగా దేవునికి చోటివ్వకుండా అపవాది చేత బంధింపబడిన వారై అపవాది కార్యములను హృదయములలో ఉంచుకుని దేవునికి దూరస్తులుగా పోతున్నటువంటి వారు అనేక మంది ఈ లోకంలో ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, మీరు కాలము నెరిగి, కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుడు చెప్తా ఉన్నాడు కదా, మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొని వేళ అయినదని తెలుసుకొని అలాగు చేయడి. ఎవరైతే ఈ రోజున చీకటి సంబంధమైన క్రియల చేత తమ జీవితాలను, తమ కుటుంబాలను, తమ సమస్తాన్ని పోగొట్టుకుని మరి రోధిస్తూ ఉన్నారో, ఈ రోజున నా జీవితంలో దేవుని వాక్యానికి చోటివ్వకుండా మరి చీకటి సంబంధమైన మరి వ్యర్థ కార్యములను మరి కుటుంబంలోనికి, శరీరంలోనికి, దేహంలోనికి, ఆలోచనలోనికి, తలంపుల్లోనికి మరి ఆహ్వానించి దేవుని యొక్క అత్యంత ప్రేమను, దేవుని యొక్క అత్యంత కృపను పోగొట్టుకున్న వారే ఈ రోజున బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడైనను మీరు కాలము నెరిగి, కాలము చాలా భయంకరముగా తయారైంది, కాలము కుంచించుకుపోతా ఉంది. మరి దినములు ఇట్లా చూస్తే అట్లా గడిచిపోతూ ఉన్నాయి. దినములు చాలా మరి మరి దాన్ని ఏమంటామంటే చాలా త్వరగా గతించిపోతా ఉన్నాయి, సమయము గతించిపోతూ ఉంది. కాబట్టి ఇప్పుడైనను మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొని వేళైనదని మరి తెలుసుకొని దేవునికి ఇష్టమైన కార్యములను, దేవునికి ఇష్టమైనటువంటి జీవితం జీవిస్తూ మీ జీవితాలను కట్టుకోవాలని ప్రభువు ఆశపడుతున్నాడు. కాబట్టి కాలము నెరిగి, కాలము అంటే ఈ కాలము ఎంత భయంకరంగా ఉందో మనం చూస్తూ ఉన్నాం. ప్రతి ఉదయమున మనము మన మన పని పాటల ఒక లేదా మన ఉద్యోగరీత్యా మనము వెళుతూ ఉంటాము. మనము వాహనము ద్వారా మరి అనేకమైనటువంటి మరి వాటి మీద మనం ప్రయాణం చేస్తూ మన యొక్క పని పాటలకు వెళుతూ ఉంటాం. వాటన్నిటిలో మనకు విజయాన్ని అనుగ్రహించి తిరిగి మళ్ళా వస్తామని ఎవరికైనా గ్యారంటీ ఉందా అని అంటే, ఈ దినాన్న మనం చూసినట్లయితే ఈ కాలము అలాంటి కాలము కాదు. కాబట్టి మరి మనం వెళ్ళి తిరిగి వస్తామన్నటువంటి గ్యారంటీ లేనటువంటి ఈ దుష్ట కాలములో, ఈ భయంకరమైనటువంటి ఈ నష్టాన్ని కలిగజేసేటువంటి కాలములో నీవు బ్రతుకుతూ ఉన్నావు. ఇప్పుడైనా నీవు నిద్ర మేలుకొని మరి దేవుని సంబంధమైన వాక్యానుసారమైన జీవితము, ఆత్మ సంబంధమైన కార్యాలు మరి నీ జీవితంలో కార్యరూపం దాల్చాలని ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి కాలము నెరిగి నిద్ర మేలుకొని వేళైనదని తెలుసుకొని అలాగూ చేయడి. మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మరీ సమీపముగా ఉంది. కాబట్టి విశ్వాసులై మరి దేవుని యొక్క నామాన్ని అంగీకరించి మరలా లోకముతో స్నేహం చేస్తున్నావా? ఈ రోజున ప్రభు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీవు విశ్వాసమును సంపాదించుకున్న ఆ రోజుల కంటే ఈ రోజున మరి రక్షణ అనేటువంటిది చాలా సమీపముగా ఉంది. కాబట్టి విశ్వసించిన ప్రతి వారికి రక్షణ అనుగ్రహించడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, నీవు చేయవలసింది ఏంటో తెలుసా? ఇప్పుడైనను మేల్కో. నీవు నిద్ర మేల్కొని నీవు చీకటి సంబంధమైన కార్యాలను విడిచిపెట్టి మరి ఏ ఆత్మ సంబంధమైన కార్యాల తట్టు నీ హృదయాన్ని త్రిప్పుకోమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగననే రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉంది గనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజస్ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందాము. రాత్రి గడిచి పగలు సమీపముగా ఉంది. రాత్రి వేళ నీ పడక మీద నీవు ఏ కలలు కంటున్నావు? రాత్రి మరి గడిచిపోయి పగలు సమీపముగా ఉంది. కాబట్టి ఈ రోజున నీ జీవితంలో చీకటి అంధకారము క్రమ్ముకుని ఉందేమో, నా బ్రతుకులో వెలుగు ఎంత మాత్రము ప్రసరించదనుకుంటున్నావేమో, ఈ రోజున నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు ప్రభులు వారు మరి కోటి సూర్య కాంతుల తేజస్సు కంటే మహిమ కలిగిన వాడు, శక్తి కలిగిన వాడు, కాంతి కలిగిన వాడు నా ప్రియ దేవుని జనాంగమ్మ. కాబట్టి ఇప్పుడైనాను నీవు నిద్ర మేలుకొంటే రాత్రి గడిచి పగలు సమీపంగా ఉంది అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? నీ జీవితము చీకటిమయమై అంధకార సంబంధమైన క్రియల చేత ఒకవేళ నిండిపోయి ఉందేమో, నీకు సమీపముగా ఏముందో తెలుసా? పగలు అనగా వెలుగు నీకు సమీపముగా ఉంది. ఆ వెలుగు ఎవరో కాదు, నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారే. కాబట్టి రాత్రి గడిచి పగలు సమీపముగా ఉంది అని అంటే నీ జీవితంలో ఉన్నటువంటి ఆ అంధకారాన్ని తొలగించడానికి, నీ జీవితంలో గూడు కట్టుకున్నటువంటి ఆ చీకటిని పారద్రోలడానికి, నీ కుటుంబంలో మరి చొరబడి నీ కుటుంబంలో ఉన్నటువంటి నీ బిడ్డల మీద, నీ పిల్లల మీద, నీకు కావలసిన వారి మీద, నీ కుటుంబం అంతటి మీద చీకటి అంధకార క్రియలు మరి క్రమ్మివేసి మిమ్మల్ని గలిబిలి చేస్తూ ఉన్నాయేమో, ఇక మా జీవితంలో ఈ చీకటి తొలగిపోదు అనుకుంటున్నావేమో, నా ప్రభువు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు సమీపముగా వెలుగును దగ్గరగా ఉంచాడు. నీవు చేయవలసింది ఏంటో తెలుసా? నీవు నిద్ర మేలుకో. ఇప్పటికైనాను నీ జీవితంలో సర్వశక్తుడైనటువంటి సజీవుడైన దేవుడు, నిజమైన దేవుడు ఎవరో తెలుసుకొని నీ జీవితంలో ఆ చీకటిని పారదోలుకొని మీ హృదయంలోనికి, మీ కుటుంబంలోనికి, మీ మనస్సులోనికి, మీ తలంపుల్లోనికి, మీ ఆలోచనలోనికి ఆ వెలుగును ఆహ్వానించినట్లయితే దేవుడు అతి సమీపముగా ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున నీ జీవితము చీకటిమయమైపోయిందేమో, అంధకారము క్రమ్మి ఉందేమో, ఈ రోజున నా ప్రభువు కోటి సూర్య కాంతుల తేజస్సు కంటే మహిమ కలిగిన వాడు, శక్తిమంతుడు, కాంతిమంతుడైనటువంటి దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ యొక్క వెలుగును నీ హృదయములో, ఆ యొక్క వెలుగును నీ కుటుంబములో, ఆ యొక్క వెలుగును నీ అంధకార సంబంధమైన ప్రతి క్రియను దూరం చేసి నీ జీవితంలో వెలుగును నింపడానికి ఆయన ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మరి ఆ రకమైనటువంటి అంధకార క్రియలను, నీ జీవితంలో ఉన్నటువంటి అంధకార క్రియలన్నిటిని విడిచిపెట్టి నీవు విసర్జించినట్లయితే, వాటిని వదిలిపెట్టేసినట్లయితే దేవుడు అంటున్నాడు కదా, తేజస్ సంబంధమైన యుద్ధోపకరణములు దేవుడు నీకు ధరింపచేస్తానంటున్నాడు. ప్రియ దేవుని జనాంగమా, ఎవరైతే ఈ ఉదయకాలమున ఈ వాక్యమును విని తమ జీవితంలో ఉన్నటువంటి అంధకార క్రియలను విసర్జిస్తారో వారికి తేజస్ సంబంధమైన యుద్ధోపకరణాలను మరి మనకు ధరింపచేస్తారని దేవుని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి నీ జీవితంలో ఉన్నటువంటి ఆ చీకటిని పారద్రోలుకొని, నీ జీవితంలో ఉన్నటువంటి ఎంతవరకు నీవు చూడని, రుచి చూడనటువంటి ఆ దేవుని, ఆ సర్వశక్తి కలిగిన దేవుని, నిజమైన దేవునిని మరి నీవు అంగీకరించినట్లయితే, ఆయన యందు నీవు నిలిచి ఉన్నట్లయితే, ఆయన ప్రేమకు బద్ధుడు అయినట్లయితే, నీ జీవితంలో, నీ కుటుంబంలో మరి నీకు తెలియకుండానే నీ జీవితంలో మరి అంధకార సంబంధమైన చీకటి క్రమ్ముకుని ఉండగా ఈ రోజున ప్రభు నీ జీవితంలో వెలుగును నింపటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నీవు ఆ యొక్క వెలుగును పొందుకోవాలని ఆశపడితే ఈ రోజునే మరి ఆ సర్వశక్తి కలిగిన నామాన్ని అంగీకరించి నిజమైన దేవుడు యేసు ప్రభులు వారు అని తెలుసుకొని ఆయన నామమందు విశ్వాసం ఉంచి నీవు ప్రార్థన చేసినట్లయితే, మీకు ఒక విషయం చెప్పనా అండి, ప్రార్థన ప్రయత్నము ఇది చాలా మంచి సూత్రము. ప్రతి విశ్వాసకే అనే కాదండి, ఈ రోజున అన్యుడైనటువంటి దేవుని నెరిగినటువంటి వారికి కూడా నీ కష్టకాలములో, నీ అంధకార సంబంధమైన క్రియల చేత నీవు బంధింపబడిన స్థితిలో కూడా నీవు ప్రార్థించి ప్రయత్నం చేసినప్పుడు నా దేవుడు నీకు ఆ దానిని అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఎవరైతే ప్రార్థన ప్రయత్నం చేస్తారో వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యములు జరిగించడానికి, వారి జీవితంలో ఉన్న అంధకారాన్ని తొలగించి వెలుగును నింపటానికి నా ప్రభువు ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ రీతిగా మీరు వెలుగు సంబంధులుగా మారాలని, మరి చీకటి సంబంధమైన క్రియలను విసర్జించాలని, దేవుడిచ్చేటువంటి ఆ యొక్క మరి తేజస్ సంబంధమైన యుద్ధోపకరణమును ధరించుకోవాలని ప్రభు పేరు మనం చేస్తూ నేను ఆ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మీ కుటుంబాలను మిమ్మలను దీవించును గాక. ఆమెన్. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, నిజ దేవుడా, నీకు స్తోత్రాలు నాయనా. అవును తండ్రి, ఈరోజు నా కాలమును ఎరుగక మరి నిద్రలో ఉంటూ మేల్కొనని స్థితిలో ఉన్నారు నాయన. ఇదిగో రాత్రి గడిచి నాయనా మరి పగలు సమీపముగా ఉందని గమనించినటువంటి నాయన అంధకారమైన క్రియల చేత నింపబడిన వారు ఈ రోజున నాయన అనేక మంది లోకములో ఉన్నారు. ప్రభువా, ఈ పాదముల చెంత ఈ ఉదయకాలమున వారందరినీ నీ పాదాల చెంతకు తెస్తూ ఉన్నాను. వారి ఆత్మలను రక్షించండి. వారు ఏ రీతిగా నశించిపోతున్నారో వారు తెలుసుకొని ఇప్పుడైనాను నిజ దేవునిని ఎరిగి ఆయన నామమందు విశ్వాసం ఉంచాలనేటువంటి తలంపును వారిలో నూతనముగా పుట్టించమని, ఈ రోజున అంధకార సంబంధమైన క్రియల చేత ఆయన వాటిని విసర్జించకుండా తమ జీవితాలను పాడు చేసుకుంటున్న వారు, నాయన మధ్యలోనే వారి జీవితాలను చాలిస్తున్నటువంటి వారిని మీ చేతులకు అప్పగిస్తా ఉన్నాను నాయన. ఎవరూ నశించటానికి ఇష్టం లేదు. అందరూ అంతటన మారు మనసు పొంది రక్షణ పొందుకోవాలని, మరి ఇప్పుడు రక్షణ మరీ సమీపముగా ఉందని నీవు సెలవిచ్చిన మాటను బట్టి ఈ రోజున ఎందరైతే రక్షింపబడాలని నాయనా ఇదిగో నిర్ణయం చేస్తూ ఉన్నారు, వారి ఆత్మలను కూడా మీ చేతికి అప్పగిస్తా ఉన్నాను. మమ్మల్ని భద్రపరచండి అయ్యా, మమ్మల్ని కాపాడండి నాయన. నీ కృపలేనిదే ఈ రీతిగా మేము చలించలేము, ఉనికి కలిగి ఉండలేము నాయన. ఈ రోజున నీ వాక్యమును అంగీకరించి నీ నామమందు విశ్వాసం ఉంచి వారి జీవితంలో ఉన్న చీకటిని పోగొట్టుకొని వెలుగు సంబంధులుగా మారాలని ఎంతమంది ఆశపడుతూ ఉన్నారు నాయన. వారి జీవితంలో ఉన్నటువంటి ఆ చీకటిని, అంధకార సంబంధమైన ఆ చీకటి శక్తులను ప్రారద్రోలి నీ వెలుగును వారిలోకి ప్రసరింపచేయమని ఈ దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు నాయన. ఈ దినమందు మేము చేయు పనులన్నిటి మీదను, అయా ప్రయాణముల మీదను, మా వాహనములను సమస్తాన్ని మీకు సమర్పించుకుంటూ మీ దూతల కాపుదలు అనుగ్రహించమని నజరేయుడైన యేసు ప్రభులు వారి ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.